చిన్న తల్లి, మా చిన్న తల్లి బాగుంటాయి. శైల, ఈరోజు ఏంది స్పెషల్?
స్పెషలా? మా అమ్మని అడగంగా అడగంగా ఈరోజు తెచ్చింది మా అమ్మ. ఎప్పటి నుంచో అడుగుతున్నా, ఊరెళ్ళింది కదా పెళ్లి కోసం అనేసి తీసుకొచ్చింది గొలుసులు పిల్లలకి ఇద్దరు గుత్తల గొలుసులు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే మా అత్తమ్మ పిల్లలకి ఇద్దరికి చూపించు, దగ్గరికి దగ్గర చూపించు.
తీసి
తీయంగా
గొలుసులు
మమ్మీ, చూసినావా చూసినావా పండు అవ్వ చూసినావా? దగ్గరికి మంచిగా ఇది అన్నమాట. ఓకే తీ.
పూజలు నీకు పెట్టాలా? కేకులే దివ్య, కేకులే దివ్య చెల్లికి. ఆమె చూడు, ఆమె చూడు, గజ ఉంటే గీకి గీకి మొత్తం ఆయన ఓటాలేమో. లేదన్న పెడతలే.
ఆట కాదు ఇంకా మా చిన్న తల్లిది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా అత్తమ్మ మొన్న పెళ్ళికి వెళ్ళినది. పెళ్ళికి వెళ్ళి వచ్చేటప్పుడు అట్లే మా చిన్న తల్లులకి ఇద్దరికి గొలుసులు తీసుకొని వచ్చిందనమాట. ఇదండి గుత్తుల గొలుసులా గిజ్జల గొలుసులని
గుత్తుల గొలుసులు నన్నే గజల గొలుసులు గుత్తుల గొలుసులు అన్న ఒకటే.
ఇది అనమాట. పండుగ అది అటు ఇటుగా ఇద్దరు సైజులు ఒకటే లాగా ఉన్నాయి అనమాట.
అదే
కాకపోతే ఆమె కొంచెం పెద్దగా ఉన్నాయంట, మా చిన్నవని కొంచెం చిన్నవని అంట అంతే.
కొంచెం చిన్న
అవి కాలకాడ రాకుతుంది
అలా చూడు గలగల అంటుండే. గట్టి కొత్తుతా ఉందన్న పెట్టినాక సరేనా? కళ్ళ పసుపు ముద్దు కళ్ళ పసుపు కళ్ళ పసుపు అలా చూడు అగ్గో.
మమ్మీ నీవా మా పెద్దోడు నాయి అంటాడు.
నాన్న సూపరా. అది చెల్లికి
చెల్లికి నీకు మమ్మీ మంచిగున్నాయా దివ్యా?
బాగున్నాయి.
సూపరా సూపరా?
సూపరా
ఏమొస్తలే.
దివ్య, సూపర్ అన్నానా? సూపరా. అర్రే చెల్లి గట్టిగా వత్తాలి బాయ్, కొరకాలి బాయ్.
ఓకే ఓకే పెడతానులే కానీ మమ్మీ ఇక్కడ నిలబడు, మంచి నిలబడు, చిన్న తల్లి మంచి నిలబడు. ఇటు దగ్గరికి పెట్టు మమ్మీ, దగ్గరికి పెట్టు.
అట్లా
అమ్మా మా పండుగానికి మంచిగా ఉన్నాయి చిన్న తల్లి, సూపరే బంగారు.
చూసుకోకండి.
దివ్యా సూపర్ రా, సూపర్ సూపర్.
పూజ నీకు పెడుతున్నా పూజ, దాంతో ఇంకొకటి ఏడుస్తుంది అది.
ఈ వీడియో ఆట పెట్టేది.
పూజ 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 పూజ
మీనా కూర్చోటు, మీనా కూర్చోటు మినిట్. మమ్మీ చూపిస్తున్నావా అమ్మ? సూపరా. ఓ చెల్లి కూడా మమ్మీ, చెల్లి కూడా. అబ్బా పసుపా, పసుపు కూడా పెట్టుకున్నావు కదా మా బంగారు తల్లి చూడు, పసుపు పెట్టుకొని చూపిస్తుంది.
లాస్ట్ లాస్ట్ శుక్ర శ్రావణ శ్రావణ శుక్రవారం ఈరోజు. అన్నీ ముద్దు కొత్త తెచ్చి దీనికి.
లక్ష్మీదేవతలాగా ఇద్దరు ఉరుకులాడాలి ఇట్లా గల్గల్ గల్గల్ గల్గల్.
మా పెద్ద చిన్నోడు ఇంకా నడవడు కానీ ఇంకా ఆడతాడు, ఇక్కడెక్కడ ఉరుకులాడతాడు కదా, సౌండ్ వస్తాయి.
సరిపోయినాయి పంగానికి మస్తు అయినాయి.
సరిపోయినా? కొలత తీసుకొని పోయినదా మీ అమ్మ? అంటే పాత గొలుసులు ఉన్నాయి కదా.
ఏ ఏం ఏ ఆమె కొలత ఆమె కొంచెం చిన్న సైజు అంతే నాకన్నా.
ఓ మమ్మీ చూసుకుంటున్నావా? చూసుకుంటున్నా. అడిగే దుంకుపో మమ్మీ, అడిగే దుంకుపోరా, దుంకుపో మమ్మీ. డ్యాన్స్ చెప్పు, డ్యాన్స్ చెప్పు. పోపండు.
బాబా ఒకసారి దీనిలో కొరుకుతావా? కొరుకుతావా?
కొరుకుదాం కొరుకుదాం. ఫస్ట్ అయితే నువ్వు పెట్టు, పెట్టి చూపించు. అరే మమ్మీ చెల్లి పక్కన నిలబడిపో, చెల్లి పక్కన నిలబడిపో, పో పోరా పండు. నిల వదిలే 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 వదిలే.
నిలబడి పూజ, నిలబడి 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 నిలబడి. జర్ దివ్య జర్ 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 కింద బాబా పూజ సూపర్ సూపర్ సూపర్.
జరు మమ్మీ, జరు మమ్మీ, జరు మమ్మీ, చెల్లి చూపిస్తాను జరువే.
వల్ల వల్ల
ఇద్దరు ఇద్దరు పక్కన పక్కన నిలబడు.
దివ్య కిరణ్ అన్న కిరణ్ కిరణ్ దివ్య చెల్లి పక్కన నిలబడు, చెల్లి పక్కన నిలబడు, నిలబడు నిలబడు చెల్లి ఇట్లా నిలబడినా
మమ్మీ చెల్లి నిలబడి చూడరా. ఓ చెల్లి చూడు ఎంత మంచి నిలబడి చూడు. ఓ కింద పడే ఆవిడ ఆట పెడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మొత్తం మీద మమ్మీ మమ్మీ ఒకసారి చూపించు, ఇటు చూపించు, ఇటు చూపించు, ఒక్కసారి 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 ఒకసారి గొలుసులు చూపి.
గొలుసులు చూపి, గొలుసులు గొలుసులు
ఈ బిడ్డ అయినది మాట అయినది కానీ ఇంకా అది ఫ్రెండ్స్ మొత్తమే అయితే ఇది చూడండి, ఇద్దరికి మా అత్తమ్మ గొలుసులు తీసుకొని వచ్చింది.
చిన్నోని గొలుసులు, చిన్నోని దివ్య
ఆ గొలుసుల వీడియో మీ దగ్గర షేర్ చేసుకుందాం అని చెప్పేసి చూపించిన. ఇంకా ఆమె ఎన్నిసార్లు ఆడుకోవాలో మా పండుగ చిన్నోడు అట్లా.
ముద్దు కొడుతున్నాయా కాళ్ళకు?
ఒకసారి నోరుతో కొరుకుదాం, గట్టి కొరికితే అయిపోతుంది. ఇంకా చిన్న తల్లి డ్యాన్స్ చేయరా ఒకసారి.
నేను
దివ్య మమ్మీ
డాన్స్ డాన్స్ నాన్న, dance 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 dance
ఓ పండు ఓ పండు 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 అరే
dance dance Pooja Pooja Sri dance dance. ఆట ఆట ఆట
చేతులు ఊపుతాయి బిడ్డ, ఊపిరి ఈ బిడ్డ దుంకుతుంది.
మొత్తానికైతే బస్సులు వచ్చేసినాయి.
శైలు అయితే చాలా రోజుల నుంచి వాళ్ళ అమ్మను కొంచెం బాగానే ఇబ్బంది పెట్టింది. ఫైనల్గా నిన్న వచ్చేసినాయి, రాత్రి తీసుకొచ్చింది, కొంచెం వచ్చేవరకు లేట్ అయింది ఇంకా అందుకని చెప్పేసి.
అయితే ఇప్పుడు దీపావళికి ఎంటకలు తీస్తాం కదా పాపకి, అప్పుడు తీసుకొస్తాం అన్నది. అప్పుడు లేకపోయినా సార్ నాకు ఇప్పుడు కావాలని చెప్పిన తీసుకొని వచ్చింది.
అదనమాట మా చిన్న తల్లికి దీపావళికి వెంట్రుకలు తీద్దామని అనుకుంటున్నాము. అది ఆ కార్యక్రమం కూడా తొందరలోనే ఒక ఇంకో టూ మంత్స్ అయితే అది కూడా అయిపోతుంది ఇంకా.
పూజలు.